Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం 8 గంటల నుండి మనకేంటంటే రైస్ కార్డు ఉంటే గనక చాలు, లేదంటే గనక ఆధార్ కార్డు ఉన్నా కానీ మీ ఇంటికి 3500 రూపాయల నుండి 10,000 వరకు అయితే అధికారులు అయితే అందించబోతున్నారండి. అయితే ఇది ఎవరెవరికి అందించబోతున్నారు ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ను ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు వాచ్ చేస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ అయితే ఉంటుంది. సో దానిపైన మీరు క్లిక్ చేస్తే కనుక 3 ఆప్షన్లు అయితే వస్తాయి. సో అలానే ఆప్షన్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేస్తే మీకు లాభం ఏంటంటే, మన యొక్క ఛానల్ ద్వారా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఫర్దర్ అప్డేట్స్ వచ్చినా కానీ మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ఆ నోటిఫికేషన్ ద్వారా మీరు ఇన్ఫర్మేషన్ అనేది మిస్ కాకుండా క్లారిటీగా తెలుసుకుంటూ ఉండొచ్చండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరి ఇంటికి అనగా మనకు రేపు ఉదయం 8 గంటల నుండి మనకు రైస్ కార్డు ఉంటే ఓకే, లేదంటే ఆధార్ కార్డు ఉన్నా కానీ ఓకే, మీకు ఇంటింటికి 3500 రూపాయలు అయితే పంపిణీ డైరెక్ట్గా అధికారులతో చేస్తున్నారు. అలాగే వీరికి మాత్రం 10,000 రూపాయల వరకు అయితే చేస్తారు. ఎవరెవరికి చేస్తారు, ఏ పథకం చేస్తారు, పూర్తి వివరాలు తెలియజేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినటువంటి ap ysr pension kanuka పథకానికి సంబంధించి మనకు పెన్షన్ల పంపిణీ అయితే చేస్తూ వచ్చారు. ప్రతి నెల 1వ తేదీన వాలంటీర్లు మన ఇంటి దగ్గరికి వచ్చి తలుపు తట్టి పెన్షన్లు అనేవి మనకు 3000 రూపాయలు అయితే అందిస్తూ ఉన్నారు. ఈ విధంగా అందిస్తున్నటువంటి పెన్షన్ అనేది సడన్గా బ్రేక్ అయితే పడి చాలా చెదురుగా అయితే మారిందండి. అయితే మనకు చూసుకున్నట్లయితే మనకు ఏప్రిల్ నెలలో కొంతమందికి గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో ఈ పెన్షన్ల పంపిణీ అనేది జరిపారు. మిగిలిన వాళ్లకు ఇళ్ల వద్దకే తమ యొక్క పెన్షన్లు అయితే రావడం అయితే జరిగింది. సరేలే ఈ ప్రాసెస్ పెడితే ఓకేలే అని చెప్పేసి ఎలాగొకటి మేము సర్దుకుంటామని చెప్పేసి పెన్షన్దారులు అయితే భావించారు. బట్ ఏంటంటే దీనికి మళ్ళీ రూల్ చేంజ్ చేశారండి ఎలక్షన్ కమిషన్. సో మనకేంటంటే కొంతమందికి మాత్రం డీబీటీ రూపంలో వాళ్ళ యొక్క ఖాతాల్లో అయితే వేయమని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అలాగే మరికొంతమందికి మనకు ఇళ్లకే అందించడం అయితే జరగడం అయితే జరిగింది. సో ఎవరెవరికి ఇళ్లకు అందించారంటే, ఎవరైతే హ్యాండిక్యాప్డ్స్, ఎవరైతే దివ్యాంగులు వికలాంగులు ఉన్నారో వీళ్లకు, అలాగే రోగులు ఎవరైతే ఉన్నారో లేవలేని స్థితిలో ఉంటారో, అలాగే వృద్ధులు అంటే మనకు ఎవరైతే ముసలి వారు ఉంటారో నడవలేని స్థితిలో మోకాళ్ళ నొప్పి కలిగిన వాళ్ళు, అలాంటి వాళ్ళందరికీ డైరెక్ట్గా ఇళ్లకే వెళ్ళి పెన్షన్లు అనేవి ప్రతి ఒక్కరికి 3000 రూపాయలు. అలాగే ఎవరైతే కిడ్నీ వ్యాధిగ్రస్తులు, డయాలసిస్కి సంబంధించినటువంటి వాళ్ళు, వీళ్ళకి ఏంటంటే 10,000 రూపాయలు అందించారు. అలాగే డ్వాక్రా మహిళలు కూడా కొంతమంది 60+ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా ap ysr pension kanuka అప్లై చేసుకున్నారు కాబట్టి వీళ్లకు అందేటటువంటి 3000 రూపాయల పెన్షన్ ప్లస్ ఏంటంటే వాళ్లకు అభయహస్తం పరంగా వాళ్లకు 500 రూపాయల పెన్షన్ అనేది వస్తుంది. సో ఈ 500 టోటల్గా 3500 రూపాయల పెన్షన్ అనేది వచ్చిందండి. అలాగే ఎవరైతే మనకు పెన్షన్దారులు అకౌంట్ బుక్లు కలిగి ఉంటారో వాళ్ళకు మాత్రం డీబీటీ రూపంలో, డీబీటీ ఫుల్ మీనింగ్ ఏంటంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అని చెప్పేసి అయితే ఉంది. సో దీని కారణంగా మీ యొక్క బ్యాంకుల్లో మీ యొక్క ఆధార్ కార్డుకి ఏదైతే బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉంటుందో ఆ అకౌంట్కి డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ అయిపోతుందండి మీ యొక్క పెన్షను. అయితే ఈ విధంగా ఏంటంటే కొంతమంది ఈ పెన్షన్లకు సంబంధించి మనకేంటంటే ఈ డైరెక్ట్ ట్రాన్స్ఫర్ ద్వారా పెన్షన్స్ అనేవి వాళ్ళ యొక్క ఖాతాల్లో పడ్డాయి. పడినప్పటికీ ఏంటంటే కొంతమందికి ఏంటంటే ఈ అమౌంట్లు అనేవి బ్యాంకులకు వెళ్ళి ఎలా తీసుకోవాలో తెలియక కొంతమంది వీళ్ళకి సంబంధించి వీళ్ళకి ఏదైతే వీళ్ళ ప్రాబ్లాన్ని వేరే వాళ్ళు అయితే క్యాష్ చేసుకున్నారు. కొంతమంది ఏంటంటే వాళ్ళ దగ్గర నుండి 50-100 రూపీస్ వసూలు చేసి వాళ్ళకు పెన్షన్స్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ కారణంగా వాళ్ళు ఇంకా పెన్షన్దారులు ఏమనుకుంటారు, ఒక 50 రూపాయలు 100 రూపాయలే కదా, ఇంకేం చేస్తాం, ఇప్పుడు ఎలాగో పరిస్థితులు ఈ విధంగా అయితే ఉన్నాయి, ఏదో ఒకటి వస్తుందిలే అని చెప్పేసి భావించి వాళ్ళు కూడా పెన్షన్లకు సంబంధించిన అమౌంట్లు అయితే తీసుకున్నారు ఈ విధంగా. అలాగే మనకు నెక్స్ట్ ఏంటంటే కొంతమందికి అమౌంట్లు అనేవి డైరెక్ట్గా బ్యాంకుల్లో పడ్డాయి. బ్యాంకుల్లో పడినప్పటికీ ఏంటంటే ఈ బ్యాంకుల్లో పడినప్పటికీ కొంతమందికి ఏంటంటే ఎన్పిసిఐ అలాగే next Aadhaar link, mobile number link లేవండి. సో దీని కారణంగా వాళ్ళకు బ్యాంకుల్లో పడలేదు. అలాంటి వాళ్ళకు మాత్రం డైరెక్ట్గా అకౌంట్లకు సంబంధించిన అమౌంట్ పడకపోవడంతో వాళ్ళకు డైరెక్ట్గా అమౌంట్ అనేది ఇళ్ళకే ఇవ్వడం అయితే జరిగింది. సో ఎవరి ఆ డబ్బులు అయితే డైరెక్ట్గా అకౌంట్లో పడ్డాయో అలాంటి వాళ్ళకు సంబంధించి వాళ్ళకు డబ్బులు అనేవి అందలేదండి. చాలామందికి మోస్ట్లీ ఏంటంటే కొంతమందికి డెడ్ అకౌంట్లు అయితే ఉన్నాయి. సో ఈ డెడ్ అకౌంట్ మైనస్ బ్యాలెన్స్ అయితే ఉన్నాయి. సో దీని కారణంగా 3000 రూపాయలు ఎప్పుడు పడిందో బ్యాంక్ వాళ్ళు కట్ చేసుకున్నారు. కట్ చేసుకుని వాళ్ళకి 3000 పెన్షన్ అనేది అందలేదు. సో ఈ విధంగా కొంతమందికి అయితే పెన్షన్ అనేది ఆల్మోస్ట్ అయితే అందలేదండి. పాపం వాళ్ళు కొంతమంది ఏంటంటే ప్రతి నెల పెన్షన్ల కోసమే మందులు కొనుక్కోవాలన్నా కానీ వాళ్ళు ముసలివారు ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఆసరా లేక వాళ్ళు ఏంటంటే మందుల కోసం కానివ్వచ్చు, వాళ్ళకి కావాల్సిన ఖర్చుల కోసం కానివ్వచ్చు, ఈ పెన్షన్ని అయితే యూస్ చేసుకుంటారు. కాబట్టి ఈ నెల మాత్రం మే నెల మాత్రం చాలామందికి పెన్షన్ అయితే కోల్పోయారండి. సో మనకు ఈ ఎలక్షన్ కమిషన్ పెట్టినటువంటి రూల్ కారణంగానే ఈ పెన్షన్ అయితే కోల్పోయామని చెప్పేసి పెన్షన్దారులు అయితే ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. సో నెక్స్ట్ మంత్ మనకు పెన్షన్ అనేది ఎలా ఇస్తారు అని చెప్పేసి ఒక డౌట్ అయితే రావచ్చు. నెక్స్ట్ మంత్ కూడా సేమ్ ప్రాసెస్ ఉంటుందండి. తప్పనిసరిగా మీ యొక్క అకౌంట్లు ఏవైతే ఉన్నాయో డెడ్ అకౌంట్లు వాటికి ఈ ఆధార్ అనేది లింక్ చేసినారు కదా, ఇది అయితే రిమూవ్ చేసేసి కొత్త అకౌంట్లకు వేరే ఏదైనా అకౌంట్ ఉంటే కనుక వాటికి మీరు లింక్ చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసుకుంటే మళ్ళీ మీకు ఈ జూన్ నెలకు సంబంధించిన పెన్షన్లు అయితే పడతాయి. ఒకవేళ మీరు చేసుకోకపోతే కనుక మీకు పెన్షన్ అనేది పడే అవకాశం చాలా వరకు అయితే ఉందండి. అలాగే మనకు రైస్ కార్డు లేదా ఆధార్ కార్డు ఉన్న వాళ్ళకు రేపు ఉదయం 8 గంటలకు మీ ఇళ్లకు 3500తో పాటు మనకు 10,000 వరకు అయితే పంపిణీ చేస్తారు అన్నాను కదా. సో మనకు వైఎస్ఆర్ పెన్షన్ కారణంగా మనకేంటంటే పెన్షన్దారులకు సంబంధించి ఎవరివైతే అకౌంట్లో పడకుండా ఉంటాయో అలాంటి వాళ్ళకు రేపే మనకు లాస్ట్ డేట్ కాబట్టి సో మనకు రేపు ఈ పెన్షన్లకు సంబంధించినటువంటి అమౌంట్లు ఎవరెవరికి ఇవ్వాలో టోటల్గా వాళ్ళ యొక్క ఇళ్లకు వెళ్ళి ఈ పెన్షన్లకు సంబంధించినటువంటి 3000 రూపాయలు పంపిణీ చేస్తారు. అలాగే 3500 రూపాయలు ఎవరికి పంపిణీ చేస్తారంటే డ్వాక్రా మహిళలకండి. సో డ్వాక్రా మహిళల్లో వీరికి మాత్రమే, అందరికీ కాదు. ఎవరెవరికంటే డ్వాక్రా మహిళల్లో 60+ తర్వాత డ్వాక్రా గ్రూప్ నుండి రిమూవ్ చేస్తారండి. రిమూవ్ చేసిన వెంటనే వాళ్ళు వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పారు. చాలామంది అప్లై చేసుకున్నారు. సో అప్లై చేసుకుని ఎలిజిబుల్గా తేలి ఉన్న వాళ్లకు ఆ 3000 రూపాయలు ప్లస్ ఏంటంటే డ్వాక్రా గ్రూపుల్లో మనకు అభయహస్తం పథకానికి సంబంధించి ప్రతి నెల ఎంతో కొంత అమౌంట్ అనేది కడుతూ ఉంటారు మహిళలు. ఈ అభయహస్తం పథకానికి సంబంధించి పెన్షన్ కూడా మనకు 500 రూపాయలు అయితే వస్తుంది. కాబట్టి వీళ్లకు 3000 ప్లస్ 500 టోటల్గా 3500 రూపాయలు వీళ్లకు. నెక్స్ట్ ఏంటంటే మనకు ఎవరైతే కిడ్నీ వ్యాధిగ్రస్తులు, కిడ్నీ బాధితులు, తలసేమియా, సో ఈ కళ్ళుకి ఇది కానీ, సో ఇవి ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఏంటంటే డయాలసిస్ రోగులు, సో వీళ్ళకి 10,000 రూపాయలు అయితే ఇస్తారు. కాబట్టి ఈ 10,000 రూపాయలు మనకి ఏంటంటే రేపు డైరెక్ట్గా మీ ఇళ్ళ వరకే వచ్చి మీ యొక్క బయోమెట్రిక్ అంటే వేలిముద్ర అనేది తీసుకొని మీకు ఈ పెన్షన్ల పంపిణీకి సంబంధించినటువంటి పెండింగ్ పెన్షన్లు అనేవి మనకు పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుందండి. అయితే వీళ్ళు వచ్చిన తర్వాత తప్పనిసరిగా మీరు ఈ ఒక్కటనేది చూపించాలి. మీ యొక్క పెన్షన్కి సంబంధించినటువంటి పెన్షన్ ఐడి కార్డు చూపించినా ఓకే, లేదంటే కనుక మీ యొక్క పెన్షన్ ఐడి కార్డు మీ దగ్గర లేకపోతే ఒక జెరాక్స్ కాపీస్ చూపించినా ఓకే, లేదంటే కనుక ఆధార్ కార్డు చూపించినా ఓకే, లేదంటే కనుక రైస్ కార్డు చూపించినా కానీ ఓకే. ఏదో ఒకటి మీకు చూపిస్తే కనుక మీ నెంబర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత డైరెక్ట్గా మీ యొక్క పెన్షన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేది ప్రతి ఒక్కటి వాళ్ళకు వాళ్ళకి సంబంధించిన యాప్లో అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా మనకు పెన్షన్లకు సంబంధించినటువంటి అమౌంట్లు అనేవి మనకు రేపే లాస్ట్ డేటు. వేరే ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా తప్పనిసరిగా మీరు రేపైతే వచ్చి తీసుకోండి. మళ్ళీ మీకు పెన్షన్ వస్తుంది అని చెప్పేసి మనకు షూర్ లేదండి. ఎందుకంటే ఇప్పుడు ఏంటంటే మనకు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మనకు అందేటటువంటి పెన్షన్ మనం తీసుకోవాలి. మళ్ళీ మనకు పెన్షన్ అయితే వస్తుందా లేదా అని చెప్పేసి కూడా మనకు గ్యారంటీ లేదు. మళ్ళీ ప్రభుత్వం ఏం చెప్తున్నారంటే ఈ మే నెలకు సంబంధించిన పెన్షన్లు ఎవరైతే మిస్ చేస్తారో ఈ 3000 రూపాయలు వాళ్లకు నెక్స్ట్ మంత్ జూన్కి సంబంధించి కూడా మేము 6000 రూపంలో అయితే ఇస్తామని చెప్పేసి చెబుతున్నారు. మేబీ ఇచ్చినా ఓకే, ఇవ్వకపోతే ఏం చేస్తారు? సో దయచేసి ఎక్కడున్నా కానీ డైరెక్ట్గా మీరు పెన్షన్లకు సంబంధించి అటెండ్ అయ్యి మీరు రేపటిలోగా ఈ పెన్షన్లు అనేది తీసుకోండి. లేదంటే కనుక మీకు పెన్షన్ అనేది మీ లక్ వస్తే రావచ్చు, రాకపోతే మీరు బాధపడాల్సి అయితే ఉంటుందండి. సో ఇదండి మనకు పెన్షన్లకు సంబంధించి ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ను తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ ఏపీకి సంబంధించి తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.